Dear viewers, ఈరోజు నేను రాజుల గ్రంథంలో జరిగిన ఒక అద్భుతం గురించి వివరిస్తాను. రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయం 1వ వచనంలో ఉంటుంది. సిరియా రాజు అయిన సైన్యాధిపతి అయిన నయమాను అని ఒక మనుష్యుడు ఉండెను. అతను ఒక కుష్టివాడు. అదే రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయం 14 వచనంలో చూసుకున్నట్లయితే, అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యొర్దాను నదిలో 7 మారులు మునగగా అతని దేహము పసిపిల్ల దేహము వలనై అతడు శుద్ధుడాయెను. Dear viewers, in this video I just want to share the miracle that God did in the book of Kings, second book of Kings, 5th chapter, first verse. It says, Naaman, a captain of the host of the king of Assyria, but he was a leper. Second Kings, 5th chapter, 14th verse. Then he went down and dipped himself 7 times in Jordan, according to the saying of the man of God. And his flesh came again like unto the flesh of a little child, and he was clean. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక మనిషి కుష్ఠరోగంతో వచ్చినప్పుడు ఎలీషా ప్రవక్త చెప్పినట్టుగా అతను యోర్దాన్ నదిలో ఏడు మార్లు మునగగా అతడికి కుష్ఠరోగం పోయి అతని చర్మము పసిపిల్ల చర్మం వలె సున్నితంగా తయారవుతుంది. In this verse we see that a man Naaman who had a leprosy was told by the man of God to go into the Jordan and be dipped 7 times, and as he did, his skin was cleaned and healed, and the leprosy was went away, and his skin has become so soft and so sensitive as of a child of a newborn. అదేవిధంగా మన జీవితంలో కూడా దేవుడు అద్భుతం చేయాలని ఆశపడుతున్నాడు. ఆ కుష్ఠరోగం మాన్పడం అనేది మనుషులకి అసాధ్యం, కానీ దేవుడికి సాధ్యమైంది. In this way God also wants to do a miracle in each one of our lives. దేవుడి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడును గాక. కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ కంటెంట్ ఎంతో మందికి షేర్ చేయబడుతుంది. If you like my content, like and subscribe. If you like this content is shared by YouTube to many more. Thank you.